దేశంలోనే అతిపెద్ద డేటా సిటీగా మారనుంది Hyderabad. ఇప్పటికే NTT, Toshiba, Neysa networks తో పాటు పలు కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు 10,500 కోట్లతో చేపడుతున్న ఈ ప్రాజెక్టులకు కావాల్సిన విద్యుత్ అవసరాలపైన దృష్టి సారించింది. తద్వారా వచ్చే మూడేళ్లలో వేలాది మందికి ఉద్యోగాలు లభించడంతో పాటు దేశంలోనే అతిపెద్ద డేటా సిటీగా అవతరించనుంది మన Hyderabad. మన Hyderabad కి దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ వస్తుంది. ఉద్యోగాలు మస్తుగా వస్తాయి.
NTT data, Neysa networks, Toshiba ఇట్లా పలు కంపెనీలతోటి కలిసి ఏఐ డేటా క్లస్టర్లను కూడా పెడుతున్నారు.
గయ్యన్నీ మూడేళ్లలో ఏర్పాటైతే 10,500 కోట్ల పెట్టుబడి కూడా పెడుతుర్రు.
అవును, public services, health care, manufacturing, telecom ఇట్లా పలు రంగాలలో ఉద్యోగాలు వస్తాయి.
ఈ డేటా సెంటర్ల ఏర్పాటు కోసం మన రేవంత్ రెడ్డి సర్కార్ పవర్ సప్లై ప్రాజెక్టులు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తాంది.
అవు మళ్ళా, కంపెనీలు ఏర్పాటు చేసుడంటే ఉట్టిగానే కాదు కదా, ఇవన్నీ అవసరం అవుతాయి. అందుకే రేవంత్ అన్న సర్కార్ ముందు చూపుతోటి ఇవన్నీ పెడుతున్నది. 50 ఏళ్ల అవసరాలకు తగ్గట్టు ప్లానింగ్ చేస్తున్నది.